హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి సేఫ్టీ కార్తో మీ ముందుకు రావడం జరిగింది. మీరు వీడియోలో చూడడంగా అర్థమైపోతుంది. Volkswagen Polo Highline top end variant diesel engine car friends. ఇది మోడల్ చూసుకున్నట్లయితే 2013 మ్యానుఫ్యాక్చరింగ్, కాకపోతే 2014 ఆఫ్టర్ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే ఈ వెహికల్ అయితే అయ్యింది. సో ఈ వెహికల్ తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. సో వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, మీకు ఈ కార్ కాకపోయినా ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఇంకెవరైనా కనుక మన వీడియోలు చూస్తున్నట్లయితే కనుక మీకు కూడా మన ఛానల్లో చాలా వరకు కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా వరకు కార్స్ అయితే ఉంటాయి. అందులో మీకు ఏదైనా కార్ కనుక నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరిగింది. ఓనర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత లొకేషన్ అడగండి. లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క కార్ది నెంబర్ ప్లేటు మనమైతే విజిబుల్గానే పెడతాం, ఖచ్చితంగా హైడ్ అయితే చేయము. ఆ నంబర్ ప్లేట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. ఏమైనా యాక్సిడెంటల్ హిస్టరీస్ ఉన్నాయా అండ్ ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పి అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత కూడా మీరు ఇంకో మెకానిక్ని తీసుకెళ్ళి మెకానిక్తో కూడా చెక్ చేయించుకోండి. అన్ని రకాలుగా పర్ఫెక్ట్ ఉంది అనిపిస్తేనే అప్పుడు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి, తొందర అయితే పడకండి. నేను పెట్టే ఏ వీడియోలో అయినా కూడా ఏ కార్ ప్రైస్ అయితే ఫిక్స్డ్ అయితే కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. చాలామంది రేట్ ఎక్కువ ఉంది అంటున్నారు, కానీ రేట్ ఎక్కువ చెప్పడానికి రీజన్ ఏంటంటే ఎక్కువ మొత్తంలో తగ్గించడానికి మాత్రమే. ఎక్కువ చెప్పి కొంచెం తగ్గించడం అట్లేముండదు. సో మీరు వెళ్ళిన తర్వాత మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇవ్వండి, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అడగడంలో అయితే అస్సలు తప్పు లేదు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే Volkswagen Polo Highline top end variant, diesel engine car, manual transmission, 2013 manufacturing, 2014 registration vehicle. ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం 88,000 కిలోమీటర్లు, అది కూడా సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. మీకు అందరికీ తెలిసిందే, సింగిల్ ఓనర్తో మెయింటైన్ చేయబడిన ఏ వెహికల్ అయినా కూడా మంచి జెన్యున్గా అయితే ఉంటుంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నారు. సో సింగిల్ ఓనర్ కాబట్టి మంచి కండిషన్లోనే ఉంటుంది. అది నా ఒపీనియన్, మీ ఒపీనియన్ ఎట్లుండదో నాకైతే తెలియదు. సో ఇంకొకటి ఏంటంటే ఇది టైర్స్ కూడా రీసెంట్గానే రీప్లేస్ చేయించడం జరిగింది అంటున్నారు. అట్లనే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి లోపల టచ్ స్క్రీన్ ఉన్నది. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే బ్రాండ్ న్యూ సీట్ కవర్స్, 100కి 98% వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. ఈ వెహికల్ అయితే సేఫ్టీ పరంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. అండ్ ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 4,20,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. అండ్ దీనికి 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే electrical adjustable side mirrors and steering controls, auto climate control AC ఉంటుంది.
సేఫ్టీ విషయానికి వస్తే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. మీరు వెహికల్ యొక్క ఇంటీరియర్ చూసుకోవచ్చు. బ్రాండ్ న్యూ అండ్ లగ్జరీ లుక్తో అయితే ఉంటుంది. డ్రైవింగ్ కంఫర్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. డీజిల్ కార్ ఇది. మైలేజ్ కూడా మనకి 20+ వస్తుంది. సో వెహికల్ని అయితే మనమైతే చూసుకోవచ్చు. పోలో అంటే సేఫ్టీకి ఒక బ్రాండ్ అన్నమాట. సో నేను చెప్తున్నాను కాదు, డ్రైవ్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మీరు ఒక్కసారి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఈ పోలో చూసినట్లయితే కనుక మీకు, నాకు తెలిసి అయితే వేరే కార్లో ఆ అనుభూతి అయితే పొందరు. సో వీలైనంత వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.